రుద్రబాబు సురేష్ మాదిగ, నేను మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిని. ముందుగా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఫిబ్రవరి 7వ తారీఖున లక్షల డప్పులు వేల గొంతుల కార్యక్రమం హైదరాబాద్లో ఎల్బీ నగర్ స్టేడియం నుంచి పెద్ద అంబేద్కర్ విగ్రహం వరకు లక్షలాది డప్పులతోటి మాదిగల మహా సాంస్కృతిక ప్రదర్శన జరగబోతుంది. కాబట్టి ఉమ్మడి గుంటూరు జిల్లా నుంచి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ప్రతి మాదిగ బిడ్డ కూడా సంఖ్యను డప్పేసుకొని ఫిబ్రవరి 7వ తారీఖున హైదరాబాద్ లో జరగబోయేటువంటి లక్షల డప్పులు వేల గొంతుల కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. ఈ రోజు ఉమ్మడి గుంటూరు జిల్లాకు లక్షల డప్పులు వేల గొంతుల కార్యక్రమానికి సంబంధించినటువంటి గోడ.